నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని పీవీఆర్ భవన్లో మక్లూరు మండలంలోని బోర్ల గ్రామం చెందిన యాభై మంది వివిధ పార్టీలకు చెందిన సీనియర్ నాయకులు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు నియోజకవర్గం ఇన్ఛార్జి వినయ్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇక వినయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నో కార్యక్రమాల్లో పేద సంక్షేమం కోసం కూడా అభివృద్ధి కోసం పాటుపడుతుందని అన్నారు. ఇక ఆరు గ్యారెంటీలు తీసుకున్న ఇందిరమ్మ ఇండ్లు తీసుకున్నా కూడా పేద సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజల పక్షపాతి అని కాంగ్రెస్ పార్టీ వల్ల న్యాయం జరుగుతుందని వ్యాఖ్యానించారు. ఇక పిఎసిఎస్ చైర్మన్ ముల్లంగి అశోక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై వినయన్న, వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వినయన్న గారి నాయకత్వం, వినయన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
అది లేదు, ఇది లేదు, విచిత్రం ఉంది.
పదేళ్ళ మొన్న ఎలక్షన్ ఏం చేసి సలాకలు పెట్టేసి పట్టి సలాకలు.
ఇప్పుడు ఇది ఒకటి నేను పెట్టుకుంటాను, మిగతా మీరు తీసుకొని పోతే నాకు ఏదన్నా ఎమర్జెన్సీ నేను ఫోటో తీసి పంపిస్తాను. ఇంకా.